కాళేశ్వరం నుంచి ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర బార్డర్ అయిన టేక్లా తాలూకా గ్రామంలో ఉన్నాము. ఇక్కడ దుర్గా దుర్గయ్య పోచక్క వాళ్ళ ఇల్లు ఇది. రెండు వేల ఇరవై మూడులో దుందిగల్ పిఎస్ పరిధిలో వాళ్ళు మిస్ అయ్యారు. తర్వాత సురం పిఎస్కి ఆ కేసు బదిలైంది. రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ కొడుకులు వాళ్ళ బంధువులు వాళ్ళ కోసం వెతకని చూడడం లేదు. నేటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. మరి పోలీసు వారు కూడా ప్రతి పిఎస్లో వాళ్ళకి లుకౌట్ నోటీస్ పంపించారు, చూస్తున్నారు. అయినా కూడా ఆచూకీ వాళ్ళకి దొరకలేదు. అసలు ఏం జరిగింది? వాళ్ళు ఇక్కడ ఉన్నారా, చనిపోయారా? చనిపోయి ఉంటే ఈ పాటు తెలిసేది. ఇక్కడ బతుకున్నారా అసలు తెలియదు మనకి. నిన్న వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి మనకి చాలా దుఃఖంతో చెప్పాడు, అన్నా మా కేసు ఏమని చెప్పి. ఈరోజు మనము వాళ్ళ ఊరు గ్రామం రావడం జరిగింది. ఇది చాలా మారుమూల గ్రామం. ఇక్కడ నుంచి ఎలాంటి రవాణా సౌకర్యం లేదు. ఇలాంటి గ్రామంలో వాళ్ళు ఉండి సూరారం వచ్చి అక్కడ వాళ్ళకి అక్కడ వాతావరణం పడక మరి అక్కడ వాళ్ళ కూతురుని ఇక్కడ వెళ్ళిపోవడం జరిగింది. ఎటు వెళ్ళారు ఏమైంది తెలియదు. వాళ్ళు వెతికే దొరికే వరకు మన ప్రయాణం కొనసాగుతుంది. వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని పట్టుకునే ప్రయత్నం మనం చేద్దాము మన ఛానల్ ద్వారా. ఒకసారి వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ ఊరు బంధువు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అసలు చెప్పండి, మీ అన్నయ్య ఎప్పుడు వెళ్ళిపోయాడు, అసలు ఏం చెప్పండి.
ఇప్పుడంటే ఏడాది
పట్టుకో పట్టుకో.
రెండు
అరే విజయ్ గా చైన్ వస్తుంది.
హైదరాబాద్లో చచ్చిపోయిండు. చచ్చిపోతే ఆయన కోసం ఇక ఎతికి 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 మా వాళ్ళు ఇక ఇట్లా
అంటే ఇప్పుడు ఆయన అక్కడ ఉన్నాడని చెప్పి మీ అభిప్రాయమా, వస్తాడని మీ ఆశనా?
రావాలని ఆశ ఉన్నది, రావాలని మాకున్నది కోరిక. కానీ రావాలి ఏమని అనుకుంటాం కానీ అది
భగవంతుడు
భగవంతుని దయ మరి.
ఇక్కడ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఫోటో పట్టుకొని అసలు చెప్పండి అన్న, మీరు మీ ఆశ ఇంకా ఏంది?
మాకు ఆశ దొరుకుతుందని ఆశ ఉంది సార్. మాకు కొంచెం మీడియా వాళ్ళు కూడా, పోలీసు వాళ్ళు కూడా కొంచెం దయచేసి వీళ్ళందరూ కొంచెం మాకు పట్టించి పట్టించిస్తే మాకు మీకు కూడా మాకు దయచేసి కొంచెం ధన్యవాదాలు చెప్తాం. అందరికి మీరందరూ దయచేసి అందరు మేము మాకైతే బాగా మా అమ్మ నాన్న లేక మాకు.
వాళ్ళ అబ్బాయి అయితే ఇంకా వాళ్ళు ఎక్కడ బతుకున్నా చెప్పి ఆశగా ఆశతో ఉన్నాడు. ఒకవేళ చనిపోయి ఉంటే ఏదో విధంగా మనకి తెలిసేది సమాచారం, కానీ బతుకునే వాళ్ళ ఆశ ఉన్నారు. ఒకసారి వాళ్ళ ఇంకో బంధువు ఉన్నారు, అది తెలుసుకుందాం. అన్న అసలు ఏంది అసలు పూర్ణ సమస్య వీళ్ళ గురించి?
ఆయన తప్పిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఎదురు చూస్తున్నాం వస్తాడని. వస్తే బాగుంటుంది. ఎవరికైనా కనబడ్డా కానీ ఇట్లా జాడ మీకు చెప్పినా కానీ మాకు అర్థమవుతుంది.
అంటే మీ చుట్టుపక్కల ఎవరైనా చెప్పారా, లేకపోతే ఇక్కడ కనిపించారని చెప్పి కానీ, ఇక్కడ మీ గ్రామంలో కానీ ఇక్కడ కానీ చుట్టుపక్కల మండలం కానీ జిల్లాలో కానీ చెప్పలేదు.
లేదు సార్, కనిపి చెప్పలేదు. మేము ఇక్కడ వెతికాము ఎక్కినా కానీ దొరకలేదు.
ఇలా అయితే మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తంలో వెతుకుతున్నారు. వాళ్ళు పెద్ద ఫ్యామిలీ, కానీ ఇంతవరకు ఎలాంటి ఆచూకీ దొరకలేదు. ఇకపైన కూడా వాళ్ళు వస్తారని చెప్పి ఆశతో ఉన్నారు. మరో గ్రామస్తులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, మీకు ఎవరైనా చెప్పారా ఇక్కడ ఆయన ఇక్కడ కనిపించారని వారిని చుట్టుపక్కల కానీ?
మాకు ఎక్కడ కనిపించలేదు సార్. మాకు అమ్మ నాన్న ఇద్దరు వాళ్ళు దొరికితే మంచిగా ఉంటుంది సార్. మేము ఎంతో ఎదురు చూస్తున్నాం.
అని చెప్పి.
మాకు దొరికితే చాలా మంచిది. వాళ్ళు రెండు సంవత్సరాలు అవుతుంది. ఏమైనా ఉంటే కొంచెం జరుగుతుంది.
అది ఊర్లో అయితే వారిపై ఇంకా ఆశలు ఉన్నాయి, వారు ఎక్కడో బతికి ఉన్నారు, తప్పకుండా దొరుకుతారని చెప్పి ఇక్కడ గ్రామస్తులు కానీ వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎదురు చూస్తున్నారు. వాళ్ళు చూడొచ్చు, వాళ్ళు ఎలా ఏడుస్తున్నారు వాళ్ళ కోసము. నేటికి రెండు సంవత్సరాలు కుటుంబ పెద్దలు కనిపించకుండా పోవడం అనేది చాలా పెద్ద సమస్య ఇది. మరి అధికారులు ఇప్పటికైనా స్పందించి హైదరాబాద్లో కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా మరోసారి ఇక్కడ అన్నోన్ బాడీస్ ఉన్నా కానీ మిస్సింగ్ కేసు ఉన్నా కానీ మీకు సమాచారం ఇచ్చి వీళ్ళ సమస్యని కొద్దిగా క్లోజ్ చేయాలని చెప్పి మా మీడియా ద్వారా కోరుకుంటున్నాం. Palnati Shivakumar, I thirty four news, Chhattisgarh Maharashtra border నుండి. ఫోటోలు తీసినాం.